మనం ఇప్పుడు ఇవి దేవుడికి పెట్టుకుంటాం కదా, ఇవి పెట్టుకునే పువ్వులు తీసి ఎండకు మంచిగా ఎండబెట్టుకుంటే ఇట్లా పొడి పొడి అవుతుంది అన్నమాట. పొడి పొడి అయినాక ఒక 4-5 డేస్కే పొడి పొడి అవుతుంది. ఒక చాలా పువ్వులు అయిన తర్వాత ఆర్తి కర్పూరాలు మీకు మంచి స్మెల్ రావాలి, చాలా స్మెల్ రావాలి అనుకుంటే ఇవి ఆర్తి కర్పూరాలు ఒక 5, ఒక 10 దాకా వేసుకోండి. క్వాంటిటీని బట్టి ఆర్తి కర్పూరాలు వేసుకోండి. వేసుకున్నాక ఇది తీసి మిక్సీ గ్రైండర్లో ఇప్పుడు మీరు ఎండబెట్టిన పువ్వులు ఉంటాయి కదా, అవన్నీ వేసి అందులో ఆర్తి కర్పూరాలు వేసి ఒక 10 గల వేసి, ఒక 10 గల ఆర్తి కర్పూరాలు వేసి, ఇదేంటి గుగ్గిలం.
ఏ బ్రాండ్ చూపి అది కూడా.
ఇది గుగ్గిలం,
గోకుల్ బ్రాండ్ గుగ్గిలం.
మీకు మంచి స్మెల్ రావడానికి కోసం ఏ గుగ్గిలమైనా వాడుకోండి, అంతే. పొగేసినప్పుడు మంచి స్మెల్ వస్తుంది అన్నమాట.
చూపి తీసుకొని చేతిలోకి తీసుకొని ఇలాంటి గుగ్గిలం ఇది మంచి వాసన వస్తుంది,
మంచి స్మెల్ వస్తుంది. ఇది పొగ రావడానికి కోసం, మంచి పొగ రావడం కోసం నేను బయట నార్మల్గా తీసుకుని వచ్చినమాట పొడి. ఇది కొంచెం ఆవు నెయ్యి వేసుకోండి.
ఆవు నెయ్యి. ఆవు నెయ్యి వల్ల గడ్డ కట్టడానిక
ఆవు నెయ్యి గడ్డ కడుతుంది దేవునికి కదా,
ప్యూర్గా ఉంటుందని. ఇవన్నీ అయిపోయినాక నెక్స్ట్
అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం కొంచెం లైట్ లైట్గా వాటర్ పోసుకున్నట్టు ముద్దకు వచ్చేదాకా వాటర్ పోసుకోవాలి. ముద్దకు వచ్చేటట్టు వాటర్ పోసుకొని ఇక ధూప్ స్టిక్స్ రెడీ చేసుకోవడమే.
ఓకే, ఇప్పుడు గ్రైండ్ పట్టాక మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. అయితే
చూద్దాం. నన్ను పెట్టకు. అయితే నెక్స్ట్ మనం ఆ పొడిని మిక్సీ పట్టుకుందామని చెప్పినా కదా, మిక్సీ పట్టుకున్న తర్వాత ఇట్లా వస్తుంది అన్నమాట. కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే ఇట్లా ముద్ద ముద్ద అవుతుంది. ఒకవేళ మీకు ముద్ద రాలేదనుకోండి, ఆ పొడిని అట్లనే ఇప్పుడు అది వేసేది ఉంటుంది కదా, సాంబ్రాణి వేసే అందులో వేసుకుంటే సరిపోతుంది, అట్లనే పొగ వస్తుంది. ఒకవేళ మీకు ముద్ద రాకపోతే వచ్చిన తర్వాత మిక్సీలకి తీసి ఒక ప్లేట్లో వేసుకొని, ఇప్పుడు మనము ధూప్ స్టిక్స్ ఎలా ఉంటాయి ఇలానే ఉంటుంది కదా, అట్లా ధూప్ స్టిక్స్ లాగా చేసుకోవాలి. ఒకవేళ మీకు రాకపోతే పొడి పొడిగా అట్లనే ఉండి అట్లనే కూడా వేసుకోవచ్చు.
ఇవి డైరెక్ట్గా కాల్చుకోవడమేనా?
డైరెక్ట్ కాల్చుకోవడమే.
మంచి ఆరోమిక్ స్మెల్ వస్తాయిగా,
ఎందుకంటే అన్నీ వేసినాం కాబట్టి స్మెల్ వస్తుంది, ఏం వేయకపోతే ఏం రాదు.
అంతే, ఇలా ఇలా చేసుకోవడమే అన్నీ. కానీ చాలా ఫ్లవర్స్ ఉంటే ఏంటంటే చాలా అవుతాయి.
ఇవన్నీ యూజ్ చేసిన ఫ్లవర్సే కాబట్టి మనకు జీరో కాస్ట్, అంటే తయారు చేసుకోవడానికి ఎక్కువ డబ్బు అంటే ఖర్చు ఏం అవ్వదు.
అవ్వదు.
మనం రోజు పూజ గదిలో నుంచి తీసేసిన పువ్వులన్నీ ఒక దగ్గర వేసుకొని వాటి నుంచి వేసుకుంటున్నాం కాబట్టి మన డబ్బులు ఏం వేస్ట్ అవ్వవు.
స్టోర్ చేసుకొని మంచి మంచి ఎండబెట్టుకోవాలి.
సో మనం చేసుకుంటున్నాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. యాజ్ వెల్ యాజ్ ఆవు నెయ్యి చేసినాం కాబట్టి అది కూడా కొంచెం దేవునికి మంచిగా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి, వేసుకున్నాం కదా,
అదేంటి గుగ్గిలం వేసుకో.
హారతి కర్పూరం వేసినాం కాబట్టి అది కూడా స్మెల్ చాలా మంచిది కదా హారతి కర్పూరంది. 10 నిమిషాల పని. ఈసారి దేవుని కాడ దేవుని దగ్గర పెట్టి చూడాలి ఎలా ఉంటుందో.
ట్రై చేసి మీకు చూపిస్తా. చూడండి, ఒకవేళ మంచిగా వస్తాయి, వస్తాయి, మ్యాక్సిమం వస్తాయి, మంచిగా వస్తాయి. అన్నీ వేసి అన్నీ వేస్తే మంచిగా వస్తాయి. సో ట్రై చేయండి. ట్రై చేసినాక మాకు కింద కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి దేవుని దగ్గర పెట్టిన తర్వాత. So do thanks for watching. Do like, share and comment the subscribe subscribe to Umakar Reddy channel.
Subscribe my YouTube channel.